Hi friend, welcome to Lucky Chakrika channel. ఈరోజు మనం Yeleswaramలో ఉన్నాం. ఏలేస్ ఇక్కడ ఒక ప్రాజెక్ట్ ఉందంట, అదేంటో ఎలా ఉంటుందో చూద్దామని మేమంతా వచ్చాం. చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఒక గేట్ ఉంది, ఆ గేట్ దగ్గర ఒక వాచ్మెన్ కూడా ఉన్నారు. కానీ ఒక టైం పీరియడ్లో మాత్రమే ఇక్కడ మనం ఉండ ఉండడానికి ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ ఆఫ్టర్ ఇక్కడ క్లోజ్ చేస్తారంట గేట్, తాళం కూడా వేస్తారంట. చాలా డేంజరస్ ఏరియా, దా మొత్తం ఏజెన్సీలా ఉంది. కానీ కొంచెం లోపల ఎవరు లేకుండా మాత్రం వెళ్తే చాలా రిస్క్. ఇక్కడ కొంచెం ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఈ మాత్రమైనా ఉన్నారు, లేకపోతే ఎవరు లేకపోతే మాత్రం మీరు వెంటనే వెనక్కి వచ్చేయడం మాత్రం చాలా బెటర్. ఎందుకంటే ఇక్కడ అంతా మొత్తం ఏజెన్సీ ఏరియాలో ఉన్నట్టే ఉంది. ఎవరు లేకపోయినా పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా, చాలా లో లోతు ఎక్కువగా ఉంది. ఇక్కడ ఏంటంటే సౌండ్ బాగా ఎక్కువ వస్తుంది వస్తుంది కదా ఏంటని మేము చూడడానికని అలా సైడ్కి వచ్చాం. చూస్తే అక్కడ వాటర్ ఫాల్లా కనిపించింది. చెట్టు వెనకాల ఉంది ప్రాజెక్ట్. మనం అక్కడికి చాలా దూరం నడాలి.
చెప్పండి హాయ్.
ఏజెన్సీ ఏరియాకి వెళ్ళి వాటర్ ఫాల్కి వెళ్ళి బెటర్ చాలా.
మా చెల్లి చెప్తుంది వినండి అందరూ. ఏజెన్సీలకి వెళ్ళొద్దని చెప్తుంది, ఇక్కడ బాగుందంట.
ఇక్కడ చాలా బాగుంది వాటర్ ఫాల్ అన్ని ఆల్ మిక్చర్. ప్రాజెక్ట్ ఎంత దూరం నడిచినా వచ్చేలా కనపట్లేదు, ఎక్కడ కూడా కనిపించట్లేదు. కానీ చాలా దూరం నడాలి. అలా అలా చూస్తూ నడుస్తూ వెళ్తున్నాం.
ఓకే,
ఇక్కడ వాటర్ ఫాల్ లా కనిపించింది ఆగాం. కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మనకి ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో కూడా ఒకసారి చూసి వెళ్ళి చూస్తాం. చూసినప్పుడు మీకు చెప్తాం.
మేము ఫస్ట్ టైం కదా వచ్చింది.
దాంట్లో దొల్లొచ్చంట మా ఊడి కిందకి వెళ్తే దాంట్లో దొల్లొచ్చు అంటున్నాడు. అవకాశం ఉంటే ఆ దొల్లడం కూడా మీకు చూపిస్తాం.
ఫ్రూట్స్ క్యారీ చేస్తున్నాం మేము,
This is star fruit. అక్కడికి వెళ్ళాక చూద్దాం.
ఎందుకంటే ఇక్కడ ఏమీ దొరకడానికి అయితే ఏమీ లేదు, చాలా లోపలికి వచ్చేసాం.
సరే ఒకవేళ తడిస్తే చెట్లు తుప్ చెట్లు తుప్పలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అది ఎంత నడిచినా సౌండ్ వినిపిస్తుంది తప్పితే ప్రాజెక్ట్ మాత్రం ఎక్కడుందో మాత్రం కనిపించట్లేదు. అలా నడుస్తూనే ఉన్నాం, ఆయాసం కూడా వస్తుంది. చూద్దాం ఇంకా ఎంత దూరం వెళ్ళాలో. దగ్గరకు వచ్చేసినట్టే కనిపిస్తుంది. రండి కొంచెం ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం. మొత్తానికైతే నడిచి నడిచి ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చేసాం. చూసారు కదా, ఇక్కడ పైకి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి.
లొకేషన్ అయితే సూపర్,
సో అటు పక్క అలా నడుస్తూ వెళ్తున్నాం బ్రిడ్జ్ మీద.
బీ కేర్ఫులా.
చాలా తక్కువ మంది ఉన్నారు జనాలు. చూసారు, ఇదంతా వాటర్.
చూడడానికి గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి. మేము బాగా కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ అందులో చిన్న చిన్న చేపలు కూడా కనిపించాయి. చూసారు కదా, ఇందాక మేము అటు సైడ్ ఆ చెట్టు వెనక నుంచి చూసాం. ఇప్పుడు మొత్తం అన్నీ క్లోజ్ చేశారు. ఓన్లీ రెండు మాత్రమే ఓపెన్ చేశారు గేట్స్ అనేది. మొత్తం అన్నీ క్లోజ్ చేశారు. కిందకెళ్ళి దారి ఉందన్నారు, కానీ కొంచెం రిస్కీ అని పిల్లలతో మేము ఇంకా అక్కడికి వెళ్ళడం మానేసాం. ఓన్లీ పైనే ఉండి పైనుంచే చూసాం. చూసారు, ఇవన్నీ గేట్స్ అన్నీ క్లోజ్ చేశారు. ఓన్లీ టూ క్లోజ్ చేసిన గురించి ఆ ఫ్లో అలా అవుతూ ఉంది స్లోగా. కానీ చుట్టూరు మాత్రం మొత్తం కొండలతో చాలా చాలా బాగా కనిపిస్తుంది మొత్తం అంతా. అలా చివరి వరకు నడుచుకుంటా ఇలా ఎన్న దారి ఉందేమో అని చూడడానికి వెళ్ళాం. కానీ మళ్ళీ పిల్లలతో ఎందుకు రిస్క్ చేయడం అని అలా చూసారు కదా, ఆ గేట్ ఓపెన్ చేసి ఉంది. అందులోంచి లైట్గా చాలా తక్కువ వాటర్ అనేది వస్తున్నాయి. కొంచెం ఎక్కువ వస్తే ఇంకా బాగా ఉండును. కానీ చూడ్డ మన ఈ తక్కువ వాటరే చూడడానికి కూడా చాలా భయం వేసింది. అయినా కొంచెం అలా జాయి జాయిగా జాయిగా చూసాం స్లోగా. అదిగో చూసారా, వీడియోలో చూస్తేనే మనకు కొంచెం కళ్ళు తిరిగినట్టుంది. డైరెక్ట్గా అయితే ఇంకా అస్సలు చూడలేకపోయాం. ఈ వాటర్ వల్లే ఫ్లోట్ అవుతుంది. మిగిలిన గేట్స్ అన్ని క్లోజ్ చేస్తారు. చూసారు కదా, పిల్లలందరికీ స్టార్ ఫ్రూట్ ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నారు. సో వాళ్ళందరికీ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా. నేను ఆల్రెడీ తినేసాను, షార్ట్ కూడా పెట్టాను. అది అసలు ఎలా ఉంటుందో వీళ్ళందరినీ జస్ట్ ఒకేసారి తినమని చెప్పాను అనమాట. చూసారా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసారా. వెజ్గా అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ ఎలా సూపర్ అని మాత్రం చెప్తున్నారు. చూడండి వాళ్ళ ఫేస్ చూస్తే చాలా కామెడీగా అనిపించింది. చాలా కష్టపడుతూ ఎలాగోలాగా తినేసేవారు. జూమ్ చేసి చూపించాల్సింది మీకు అసలు. వీళ్ళైతే స్టార్ ఫ్రూట్ తినేసారు, మేము కూడా తిని ఇక్కడ నుంచి బయలుదేరుతాం. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండే Lucky Chakrika channel. Okay, bye friends. Please follow and subscribe and like my channel. Thank you.